మన టాలీవుడ్లో బుల్లోడు అనే టైటిల్తో వచ్చిన సినిమాలు ఏవి, వాటిలో ఏ బుల్లోడు అలరించాడు అనేది తెలుసుకుందాం పదండి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అక్కినేని నాగేశ్వరరావు వాణిశ్రీ జంటగా వచ్చిన చిత్రం దసరా బుల్లోడు. విబి రాజేంద్ర ప్రసాద్ దర్శకత్వం వహించి నిర్మించిన చిత్రం ఇది. జగపతి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్లో నిర్మితమై సూపర్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంక్రాంతి కానుకగా విడుదలై తెలుగు ప్రేక్షకులను అద్భుతంగా అలరించిన చిత్రం దసరా బుల్లోడు. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇదే బ్యానర్లో విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించిన చిత్రం బంగారు బుల్లోడు. బాలకృష్ణ, రమ్యకృష్ణ, రవి నటనన్ కలిసి నటించిన చిత్రం ఇది. ఈ మూవీలో బాలయ్య ఇద్దరి మరదళ్లతో ఆడిపాడి ఆడియన్స్ని మెస్మరైజ్ చేశారు. రాజ్కోటి మ్యూజిక్ సినిమాకే హైలైట్గా నిలిచింది. ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాకి రవిరాజ పినిశెట్టి దర్శకత్వం వహించారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సూపర్ స్టార్ కృష్ణ శ్రీదేవి జంటగా నటించిన చిత్రం బుర్రిపాలెం బుల్లోడు. బి మస్తాన్ రావు దర్శకత్వం వహించిన చిత్రం ఇది. ఈ మూవీ బాగానే అలరించింది తెలుగు ప్రేక్షకులను. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో రాఘవేంద్రరావు నాగార్జున కాంబోలో వచ్చిన మాస్ ఎంటర్టైనర్ ఘరానా బుల్లోడు. ఈ మూవీ నాగార్జున కెరియర్లో మాస్ కమర్షియల్ సూపర్ హిట్గా నిలిచింది. నాగార్జున సరసన రమ్యకృష్ణ, ఆమని జంటగా నటించారు. రాఘవేంద్రరావు మార్క్ సాంగ్స్ అద్భుతంగా అలరించాయి ఈ సినిమాలో. ఎంఎం కీరవాణి మంచి మాస్ మసాలా ఆల్బమ్ అందించారు. భీమవరం బుల్లోడా అనే పాట చార్ట్ బస్టర్గా నిలిచింది అప్పట్లో. నాగార్జున మాస్ స్టామినాని మరోసారి చూపించిన చిత్రం ఘరానా బుల్లోడు. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో విక్టరీ వెంకటేష్, నగ్మా సంఘవి కలిసి నటించిన సినిమా సరదా బుల్లోడు. రవిరాజ పినిశెట్టి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. కోటి అందించిన పాటలకు నగ్మా సంఘవి అందాల ఆరబోత మాత్రం అదిరిపోయింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై రెండులో అక్కినేని నాగేశ్వరరావు లీడ్ రోల్లో అలరించిన చిత్రం కాలేజీ బుల్లోడు. ఈ సినిమాకి శరత్ దర్శకత్వం వహించారు. నాగేశ్వరరావు, హరీష్, లక్ష్మి, రాధిక, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి ముఖ్య పాత్రల్లో నటించారు. మంచి హాస్య చిత్రంగా సూపర్ హిట్గా నిలిచింది కాలేజీ బుల్లోడు. నెక్స్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో జగపతి బాబు సౌందర్య జంటగా వచ్చిన చిత్రం భలే బుల్లోడు. శరత్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా పర్వాలేదనిపించుకుంది. జగపతి ఆర్ట్ పతాకంపై నిర్మితమైంది ఈ మూవీ. పాటలు అద్భుతంగా అలరించాయి. కోటి సంగీతం అందించారు. నెక్స్ట్ వినోద్ కుమార్, ఇంద్రజ జంటగా వచ్చిన చిత్రం బొబ్బిలి బుల్లోడు. కె రంగారావు దర్శకత్వం వహించారు. నెక్స్ట్ రెండు వేల ఐదులో నితిన్ త్రిష జంటగా వచ్చిన చిత్రం అల్లరి బుల్లోడు. రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాలో సాంగ్స్ మాత్రం అద్భుతంగా ఉంటాయి. త్రిష మీద ఒక పాటకి మంచి ట్యూన్ ఇచ్చారు కీరవాణి. నెక్స్ట్ అల్లరి నరేష్ బంగారు బుల్లోడు అనే సినిమాని రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల చేశారు. బాలయ్య బాబు టైటిల్ని మళ్ళీ రిపీట్ చేశారు Allari Naresh. Next comedy hero Sunil నటించిన చిత్రం భీమవరం బుల్లోడు. రెండు వేల పద్నాలుగులో ఉదయ్ శంకర్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాకి దగ్గుబాటి సురేష్ బాబు నిర్మాత. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.